ఒక ముస్లిం అమ్మాయి జీవిత కథ ఇది. కథ కాదు, ముగ్గురి నిజ జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఇక వివరాల్లోకెళితే ఒక ముస్లిం అమ్మాయికి రెండు వేల ఆరు సంవత్సరములో తమ పెద్దలు నిర్ణయించిన అబ్బాయితో వివాహం జరిగింది. ఈ అమ్మాయికి కూలి చేసుకునే తండ్రి సూర్యకాంతం లాంటి గయ్యాళి తల్లి, గాలికి తిరిగే ఒక అన్న, ఆ అన్న తన చెల్లెలి స్నేహితురాలిని ప్రేమించి లేపుకెళ్లి పెళ్లి చేసుకున్న అన్న, ఒక తమ్ముడు ఒక చెల్లి ఉన్నారు. అమ్మాయి తండ్రి పండ్ల మండీలో రోజువారీ కూలీగా పనిచేసుకుంటూ జీవనం సాగించేవాడు. దేవుడు కల్పించిన అవకాశంతో గల్ఫ్ దేశాలకు డ్రైవర్గా వెళ్లి ఒక మోస్తరుగా సంపాదించి పెద్దమ్మాయి పెళ్లి చేశాడు. పెద్దలు అనుకున్న విధంగా అమ్మాయికి పది తులాల బంగారు నగలు, కొంత మొత్తం ఇంటి సామాగ్రి ఇచ్చి పెద్దల అంగీకారంతో వివాహం జరిపించారు. వారి వివాహ జీవితంలో ఒక సంవత్సరం గడిచేసరికి మొదట అమ్మాయి జన్మించింది. ఇక అప్పటి నుండి మొదలు అమ్మాయి తండ్రి దేశాలు పట్టుకు తిరిగే వాడైతే తల్లి గయ్యాళి, ఈమె తల్లికి తగ్గ కూతురే తల్లిగారి ఇంటికి అని చెప్పి అమ్మగారి ఇంటికి రావడం, తన తల్లేమో అల్లుడికి తెలియకుండా తమ బంధువుల ఇంటికి కూతురిని తోడుగా పిలుచుకుని వెళ్లడం, అలా కొద్ది రోజుల నడిచాక అల్లుడికి విషయానికి తెలిసి అమ్మగారి ఇంటికి వెళితే అమ్మగారి ఇంటికే వెళ్ళాలి, కానీ మీ అమ్మతో పాటు మీ బంధువుల ఇంటికి వెళ్లటం ఎందుకని గట్టిగా ప్రశ్నించగా ఇద్దరి మధ్యలో గొడవై రెండవసారి గర్భవతి అయిన ఈవిడను తల్లి అన్న రెచ్చగొట్టి పోలీస్ కేసులని అల్లుడిని వారి తల్లిదండ్రులను బెదిరించి రెండవ కాన్పు జరిగే వరకు కూతురిని అల్లుడి కంట పడకుండా దూరంగా ఉంచి రెండవ కాన్పులో అబ్బాయి పుట్టగా పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ చేసి కాపురానికి పంపించారు. అనంతరం ఆమె మూడవసారి గర్భవతి అయింది. ఏడు నెలల నిండు గర్భిణిగా ఉండగా తమ భర్తకు అతని స్నేహితుడికి వ్యాపార నిమిత్తం పదిహేను వేల రూపాయల విషయంలో గొడవ జరిగి ఆ గొడవలో రెండు వేల పదకొండులో హత్యకు గురి అయ్యాడు. తన భర్త హత్యకు గురి అవ్వకముందే భర్త వ్యాపార నిమిత్తం ఈమె బంగారు బ్యాంక్లో తనఖా పెట్టి వ్యాపార అభివృద్ధి చేయాలనుకున్నాడు. ఇంతలో ఇలా జరిగింది. అనంతరం ఆమె మామకు ఉన్న ఒక్క కొడుకు చనిపోవడంతో వృద్ధాప్యంలో తమకు ఉన్న ఒక కొడుకు చనిపోవడంతో కోడలిని పిల్లలను ఈమె తల్లి తండ్రి ఇంటికి వెళ్లి పోవాలని సూచించారు. తల్లిగారి ఇంటికి వెళ్లిన ఈ మహిళ మరో రెండు మాసాలకే మగ శిశువుని జన్మనిచ్చింది. అనంతరం తన కొడుకు మరణానికి కారణమైన బిడ్డ తమకు వద్దని తమ సమీప బంధువైన ఒక వ్యక్తిని ఆ బిడ్డను తీసుకెళ్లమని చెప్పగా తల్లి బిడ్డను వేరు చేయడం ఇష్టం లేని ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్లిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆ మహిళ తల్లి తండ్రి ఆమెను ఆమె ముగ్గురి బిడ్డలను తాము పోషించలేమని పాస్పోర్ట్ చేయించి కూతురిని కువైట్ రమ్మన్నారు. ఇంతలో భర్త బ్యాంకులో తనఖా పెట్టిన నగలను మామ విడిపించి మొత్తానికి విక్రయించాడు. అందులో ఈవిడకు ఒక్క రూపాయి ఇవ్వకపోగా చనిపోయిన తమ భర్త అప్పులు కట్టేశానని కోడలితో అబద్ధాలు చెప్పొచ్చాడు. ఇంతలో వీరికి దగ్గరి బంధువైన వ్యక్తి తల్లికి తెలిసి నీకు సమాజంలో మంచి పేరుంది, పెద్ద మనుషులతో సత్సంబంధాలు ఉన్నాయి కదా, ఏదో ఒకలా ఆమెకు న్యాయం చేయమని కోరగా అతను వీరి మధ్యలో కలగ చేసుకుని ఈమె బంగారానికి బదులు అత్తా మామ ఉంటున్న ఇంటిని ఈవిడ ముగ్గురి పిల్లల పేరా చేయించి వీరి పోషణార్థం భర్తకు సంబంధించిన మార్కెట్లోని వ్యాపార స్థలం కొంతమంది పెద్ద మనుషుల పోలీసుల సహకారంతో ఈమె ముగ్గురి సంతానానికి చెందేలా చేశాడు. ఒకవేళ ఈమె ఇంకో వివాహం చేసుకుంటే వచ్చే వ్యక్తి ఆస్తిని తినేసి వీళ్లను బజారు పాలు చేస్తాడేమో అని ఆస్తి పిల్లల పేర రాయించాడు. అనంతరం ఈ విషయాన్ని పసిగట్టిన మామ ఆ మూడో వ్యక్తికి ఆమెకు రంకు అంటగట్టటంతో అతని కోడలు ఆ వ్యక్తిని రెండో పెళ్లి చేసుకోవాలని అభ్యర్థించింది. దానికి ఆ వ్యక్తి సమాధానంగా ఇదివరకే తనకు పెళ్లయిందని, ఇద్దరు పిల్లలు ఉన్నారని, ఆ విషయం కూడా నీకు తెలుసు కదా అని తిరస్కరించాడు. అలాగే కువైట్ వెళ్లే స్త్రీల పరిస్థితి ఏంటి, అక్కడ మహిళల పరిస్థితి ఎంతనేది వివరించి చెప్పాడు. ఇంతలో ఈమె అన్న భార్య ఈమెకు సొంత వదిన మరియు చిన్నమ్మ తోడై ఆ మూడో వ్యక్తి ఆఫీస్ వద్దకు వచ్చి, మా అమ్మాయి నీ దగ్గర ఏమి ఆశించదు, నువ్వు పచ్చి కారం అన్నం పెట్టినా తిని ఉంటది అని చెప్పి నమ్మించసాగారు. ఎంతకు అంగీకరించని అతను అతన్ని ఈమె ప్రశ్నిస్తూ, ప్రపంచంలో ఇద్దరు భార్యలు ఉన్నోళ్లు ఎంతమంది లేరు, ఇదేం తప్పు కాదు, పైగా ఒక విధ్వరాలిని పిల్లలను ఆసరా ఇచ్చినందుకు దేవుడు కూడా సంతోషిస్తాడు అని ప్రలోభపెట్టి అతగాడిని రెండో వివాహం చేసుకునేలా ప్రేరేపించినందువల్ల ఆ మూడో వ్యక్తి పెళ్లికి అంగీకరించాడని, ఈమె తల్లితండ్రి వారి మాట వినాలి, కువైట్ వెళ్లలేదని ఈమెను కట్టు బట్టలతో వీరి ఇంటి నుండి కూడా పంపించేయడంతో ఈమె కట్టు బట్టలతో ఆ వ్యక్తిని ఆశ్రయం ఇంచింది. ఎందుకు అంటాను, అప్పటికి అప్పుడు అద్దెకు ఇల్లు చూసి ఆమెను ఆ ఇంటిలో ఉంచి ఆమెకు ఏమేమి కావాలో సమకూర్చాడు. ఈమె మీద నమ్మకం లేని ఆ వ్యక్తి ఈమెను ఒక షరతు విధించాడు. ఈవిడ తండ్రి చేయించిన పాస్పోర్ట్ తెచ్చి తన చేతికి ఇస్తే నికా చేసుకుంటానని షరతులు విధించాడు. అప్పటి నుండి సజావుగా సాగే వాళ్ల జీవితంలో కొద్ది రోజులకు ఈమె అమ్మగారింటికి రాకపోకలు మొదలయ్యాయి. అప్పటి నుండి మొదలునాడు ఈకులా ఉన్న ఈ మహిళా వివాహ అనంతరం మేకై కూర్చుంది. అంటే యదా రాజ తదా ప్రజ అన్న విధంగా సేమ్ మొదటి భర్తతో ఎలా గొడవ పడేదో అదే విధంగా ఇతగాడితో గొడవ పెట్టుకుంటూ తల్లి కూతుర్లు పోలీస్ కేసులని, పెద్ద మనుషుల దగ్గర పంచాయతీలని ఆ వ్యక్తి సమాజంలో ఉన్న పరువు మర్యాదను బజారులో పెట్టారు. ఇంత చేసిన ఆ మూడో వ్యక్తి మాత్రం ఈమె చేయి వదిలితే ఈమె బతుకు తన కన్న తండ్రే కువైట్కు పంపించి కుక్కలు చింపిన విస్తరి చేస్తాడని తన మొదటి భార్య వారి పిల్లల పోషణలో కాస్త తగ్గించి వీరి పోషణానికి తోడ్పడేవాడు. ఇందులో భాగంగా చిన్న భార్యకు వీరి పోషణార్థం మొదటి భర్త ఆస్తి సొంత ఇంటిని ఇప్పించినా మూడో వ్యక్తి మొదటి భార్యకు సొంత ఇండ్లు కూడా లేకుండా విక్రయించాడు. లక్షల్లో నష్టపోయినప్పటికీ ఈమెను ఏమీ మిన్నకుండా మంచిగా చూసుకున్నప్పటికీ పెద్ద భార్య వారి పిల్లలతో పోటీ పడుతూ ఈమె మొదటి భర్త పిల్లలను తన పిల్లలతో సమానంగా చూడాలని గొడవ చేస్తూ ఆ వ్యక్తిని సాధిస్తూ తల్లి కూతుర్లు పోలీస్ కేసులు పెట్టి ఆ మూడో వ్యక్తిని నరకం చూపిస్తున్నారు. అలాగే ఆ మూడో వ్యక్తి కొడుతున్నాదని తప్పుడు సాక్ష్యాలు సృష్టించి అని పై గృహహింస చట్టం కేసు నమోదు చేశారు. ఆ వ్యక్తి తన భర్త అనే ఎటువంటి సాక్ష్యం లేనప్పటికీ కనీసం నిక్క సర్టిఫికెట్ కానీ నిక్క సమయంలో దిగిన ఫోటోలు కానీ లేకుండా ఒక కంప్యూటరైజ్డ్ ఫోటోతో కేసు నమోదు చేయించారు. మన పోలీస్ యంత్రాంగం చాలా తెలివైనదని అంటుంటారు, కానీ ఇతగాడి విషయంలో మాత్రం పోలీసులను కూడా వీరు మోసం చేసి కేసు బనాయించారు. ఒకవేళ ఇతనే స్వార్థపరుడైతే ఆ ఆస్తి మొత్తం వీరికి చెందిదా?
ఇతగాడేమో తన పెద్ద భార్య పిల్లలు అలాగే చిన్న భార్యకు ఇతగాడికి పుట్టిన అమ్మాయిని బాగా చూసుకున్నప్పటికీ తన మొదటి భర్త పిల్లలను కూడా వీరితో సమానంగా చూడాలని అతన్ని నరకం చూపిస్తుంది. ఈమె తల్లి తండ్రి ఎలాంటి వారంటే తమ చిన్న కూతురిని వేరే ఊరికి ఇచ్చి పెళ్లి చేసి సంవత్సరానికే చిన్న కూతురిని సైతం డబ్బుల కోసం విడాకులు ఇప్పించి మరో వివాహం జరిపించారు. ఇటువంటి వాళ్ల చేతిలో ఇంకెంతమంది బలి పశువులు కావాలో వీరికే తెలియాలి. వీరి వంశం ఇలా హనీ ట్రాప్ చేస్తుందని ఈమె టార్చర్ భరించలేని ఆ మూడో వ్యక్తి వీరి వాళ్ల దాదాపు ఒక కోటి ముప్పై లక్షలు నష్టపోయి వీరి చేతిలో నష్టపోయాననే బాధతో ఇప్పటికే రెండుమార్లు ఆత్మహత్య యత్నం చేసి ఉన్నాడు. ఆఖరిసారిగా ఒకటి ఐదు సున్నా రెండు రెండు సున్నా రెండు ఐదునా కూడా ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఈ విషయంలో ఆ వ్యక్తి ఆత్మహత్యకు కారణమైన వీరి కుటుంబంపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేయండివలసి ఉన్నప్పటికీ ఈవిడ చెల్లి రెండో భర్త పట్టణంలో ఒక ప్రతిపక్ష పార్టీ లీడర్కు సన్నిహితుడు కావడంతో వీరిపై ఎటువంటి కేసులు నమోదు కాకుండా చూసుకుంటున్నాడు అనే వాదన బాధితుడు చెబుతున్నాడు. ప్రస్తుతం ఈమె ఆ మూడో వ్యక్తికి ఆరోగ్య పరిస్థితి బాగులేనందున గత ఆరు నెలల నుండి వీరి పోషణను కాస్త తగ్గించాడు. ఇందుకు ఈమె ఈవిడ తల్లి తండ్రి చెల్లి చెల్లెలి భర్త తమ్ముడు తమ్ముడి భార్య వదినల చెప్పుడు మాటలు విని నువ్వు ఇంటికి రానవసరం లేదు, ఇంటికి రావద్దని వస్తే మళ్లీ నీ మీదే కేసులు పెడతామని బెదిరిస్తుంది. మన భారత రాజ్యాంగం మహిళలకు కల్పించిన స్వాతంత్రాన్ని ఈ విధంగా వీరు దుర్వినియోగం చేస్తున్నారు. ఇంత జరిగినా సంబంధిత పోలీస్ వ్యవస్థ మాత్రం ఆ మూడో వ్యక్తికి న్యాయం చేయలేకపోయింది. ఈ విషయంలో ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీస్ అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది. అందుకని ఆ వ్యక్తి వీరిని గాలికి వదిలేశాడు. ఈ విషయానికి పై ఆ మూడో వ్యక్తి పోలీసులపై ఈమె తల్లి తండ్రి చెల్లి చెల్లెలి భర్త ఈమె తమ్ముడు తమ్ముడి భార్య వదినలపై ప్రైవేట్ కేసు కోసం సన్నద్ధం అవుతున్నాడు. ఇతను ఇలా చేయడం కరెక్టేనా తప్పా?